అందరికీ నమస్కారం. మంచి స్ఫూర్తిదాయకమైన జీవిత చరిత్ర జూలై పంతొమ్మిది శనివారం రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఎడిషన్లో ప్రచురితమైంది. మనం సాధారణంగా చూస్తుంటాం, చాలా మంది యువకులు కానివ్వండి, మధ్య వయస్కులు కానివ్వండి, నాకు మంచి అవకాశం రాలేదు, నేను చదివిన చదువు తగ్గ ఉద్యోగం రాలేదనో, ఉపాధి దొరకలేదనో, అవకాశం లేదనో అన్ని రకాలుగా నిరాశ వ్యక్తం చేస్తూ ఉంటారు. లేదు ఫలానా వాళ్ళు నాకు తెలిసి కూడా హెల్ప్ చేయలేదు, వాళ్ళు మంచి పొజిషన్లో ఉండి కూడా మాకు సహాయం అందించలేదు, వాళ్ళు కానీ లిఫ్ట్ ఇచ్చుంటే నేను చాలా పై ఎత్తుకు ఎదుగుండేవాడిని, నా చదువుకు తగ్గట్టుగా నాకు గుర్తింపు రావడం లేదు, శాలరీ రావడం లేదని చెప్పి చాలా మంది వాపోతుంటారు. ఇట్లాంటి యువకులకు మిగిలిన వారికి స్ఫూర్తిదాయకమైన చరిత్ర ఒక్క రూపాయితో, రోజుకు ఒక్క రూపాయితో జీతం మొదలుపెట్టి రెండు లక్షల యాభై వేల రూపాయల జీతంతో రిటైర్ అయిన వ్యక్తి గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒక స్వీపర్గా తన కెరీర్ ప్రారంభించి రోజుకు రూపాయి, ఒక బ్యాంకులో స్వీపర్గా చేరాడు. ఒక్క రూపాయి రోజుకి, అంటే ఆఫీస్ మొత్తం క్లీన్ చేసి వాటర్ పెట్టేసి అని చేసి అతనికి ఇచ్చే జీతం ఒక్క రూపాయి. కానీ ఇదే వ్యక్తి వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఎక్కడా జీవితంలో నిరుత్సాహపడకుండా వెనకడుగు వేయకుండా ఏ అవకాశం వచ్చినా ఎవరి సహాయం లేకపోయినా కూడా ముందుకెళ్ళి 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 చూసుకుంటూ వెళ్ళి అదే బ్యాంకుకు చీఫ్ జనరల్ మేనేజర్ స్థాయిలో రిటైర్ అవుతారంటే మనం ఎవరైనా ఊహించగలమా? అసలు మన ఊహకందని విషయం. ఒక స్వీపర్గా రోజుకు రూపాయితో కెరీర్ ప్రారంభించిన వ్యక్తి అదే బ్యాంకులో రెండు లక్షల యాభై వేల రూపాయలతో రిటైర్మెంట్ అయ్యే రోజుకి స్వీపర్గా చీఫ్ జనరల్ మేనేజర్గా రిటైర్ అవుతారంటే నిజంగా நம்ம ఏదో సినిమా స్టోరీలు అని చెప్పేసి వదిలేస్తుంటాం. కానీ ఇది వాస్తవంగా జరిగింది మా జిల్లాలోనే, అంటే మా నెల్లూరు జిల్లాలోనే కావలి పట్టణంలో జరిగిన యథార్థ సంఘటనని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. పద్దెనిమిదేళ్ల షేక్ రసూల్, ఇతను బ్యాంకులో ఉద్యోగం చేరేటప్పటికి ఇతని వయసు అంటే పర్మనెంట్ ఉద్యోగం కాదు, జస్ట్ స్వీపర్గా రోజుకు ఒక రూపాయి ఇస్తామని చెప్పి ఆఫర్ వస్తే ఆ స్వీపర్ ఉద్యోగంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పినాకిని గ్రామీణ బ్యాంకులో ఒక స్వీపర్గా చేరి అక్కడే నెమ్మదిగా పనులు చేసుకుంటూ పనులు చేసుకుంటూ జస్ట్ టెన్త్ పాస్ అయినాడు ఇతను. ఈ టెన్త్ క్వాలిఫికేషన్తో ఈ బ్యాంకులో మనకు ఉద్యోగం చేసే అవకాశం ఉందని తెలిసి దానికి సంబంధించిన బ్యాంకు టెస్టులు రాసి, అంటే అక్కడ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళ సలహాలు సూచనలు చేసుకుంటూ వాళ్ళ సలహాలు సూచనలతో ఆ బ్యాంక్ టెస్ట్ రాసి, అంటే దాని క్వాలిఫికేషన్ టెన్త్ ఆ రోజుల్లో టెన్త్ పాస్ అయితే అతను ఎగ్జామ్ రాయడానికి అర్హుడు. సో ఎగ్జామ్ రాస్తూ ఎగ్జామ్ పాస్ అయ్యి, అంటే ఆ రిక్రూట్మెంట్లో ఎగ్జామ్ పాస్ అయ్యి అందరి సహాయంతో అతను ఫ్యాన్ కింద కూర్చొని ఉద్యోగం చేసే ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. అంటే క్లర్క్ గా నెక్స్ట్ పొజిషన్ అంటే అటెండర్ నుంచి, స్వీపర్ స్టేజ్ నుంచి అటెండర్ దగ్గర నుంచి ఫ్యాన్ కింద కూర్చొని తెల్ల పేపరు పెన్ను పెట్టుకొని సంతకాలు పెట్టే పొజిషన్కి వెళ్ళారు. ఇక్కడి నుంచి అతను ప్రతి అంశంలో అతనికి వచ్చిన ప్రతి ఆపర్చునిటీలో ఎక్కడా మిస్ చేసుకోకుండా, అంటే ఫర్దర్గా పద్ధతులతో అయితే కానీ నెక్స్ట్ స్టెప్కి మనం పోలేము. అందువల్ల ఇతను ఏం చేశాడంటే నెక్స్ట్ ప్రైవేట్గా బిఏ చదివాడు. అలాగే Indian Institute Indian Institute of Bankers నిర్వహించే కోర్సును పూర్తి చేసుకున్నాడు. ఇలా step by step step by step వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ స్వీపర్గా చేరిన వ్యక్తి రిటైర్ అయ్యే నాటికి, అంటే దాదాపుగా నలభై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో, అంటే చిన్న వయసులో చేరాడు, పద్దెనిమిది ఏళ్ళకి ఉద్యోగంలో చేరాడు కాబట్టి రిటైర్ అయ్యేటప్పటికి ఫార్టీ వన్ ఇయర్స్ సర్వీస్ చేసి రెండు లక్షల యాభై వేలతో ఒక గ్రాండ్ బ్యాంకులో చీఫ్ జనరల్ మేనేజర్ అంటే హైయెస్ట్ పోస్ట్. దాని తర్వాత అంత మించిన పోస్ట్ ఉండదు. అట్లాంటి పోస్ట్లో అతను రిటైర్ అయినాడంటే ఈనాటి యువతకి ఇది ఎంత స్ఫూర్తిదాయకమైన స్టోరీయో మీరు తెలుసుకోవాలి. స్టోరీ కాదండి, నిజ జీవితం. ఎటువంటి కష్టాలు పడ్డాడు, ఎటువంటి అవకాశాలు ఇతను ఉపయోగించుకున్నాడు, ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఒక తట్టు తండ్రికి హెల్ప్గా ఉంటూ వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ నలభై ఒక్క ఏళ్ల సుదీర్ఘ చరిత్రలో బ్యాంకుల రికార్డు అంటది వినాయక గ్రామీణ బ్యాంకులో రికార్డు. అలాగే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పిల్లలు, ఒకరు ఈ కామర్స్ సంస్థలో, మరొకరు గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఇన్ని క్వాలిటీస్తో ఇతను స్వీపర్గా ప్రారంభించి చీఫ్ జనరల్ మేనేజర్గా రిటైర్ అయినారు. దీనికి సంబంధించి ఈనాడు వాళ్ళు కన్క్లూజన్ ఇస్తున్నారు. ఈనాడు పేపర్ వాళ్ళు, కెరీర్ ప్రారంభంలో ఉన్న యువతకు ఎటు బాలుపని సందర్భాలు ఎదురవుతుంటాయి. నిజానికి అలాంటి వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ అని, కెరీర్ గైడెన్స్ కోర్సులని ఏమి చేయక్కర్లేదు. సక్సెస్ మంత్రాల కోసం, స్ఫూర్తినిచ్చే వారి కోసం ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. రసూల్ లాంటి విజేతలు మన చుట్టూ ఉంటారు. వారిని గమనించుకొని ఈ సామాన్యుల్లోని అసామాన్యుల్ని గుర్తించి వారి నుంచి మనం నేర్చుకోగలిగితే చాలు. అలా రసూల్ జీవితం ఒకటి కాదు, చాలా పాఠాలే మనకు చెబుతున్నది. ఏ పని చిన్నది కాదు. ఒక ఉద్యోగంలో చేరితే అక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు. అవకాశాలు అందిపుచ్చుకోవాలి. నిరంతరం మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాలి. ఇలాంటి వారిని విజయం వెతుక్కుంటూ వస్తుందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి. సో ఫ్రెండ్స్, రసూల్ లాంటి వారి జీవితం మనకు చాలా స్ఫూర్తిదాయకం. ఏదో చిన్న ఉద్యోగంలో చేరిపోయినాము అని చెప్పి నిరాశపడకుండా, మన క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వచ్చిందని చెప్పి నిరాశపడకుండా ప్రతిరోజు సాధన చేసుకుంటూ, ప్రతిరోజు మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ కెరీర్లో ఎలా ముందుకు పోవాలనేది మనకు మనమే ఒక ప్లానింగ్ చేసుకొని, మన చుట్టూ ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నారు, ఎవరు స్వయం కృషితో ముందుకు వచ్చారనే దాన్ని మనం గమనించుకుంటూ పెద్ద పెద్ద ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ చుట్టూ కెరీర్ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇట్లాంటి సక్సెస్ మంత్రాల కోసం ఎవరి దగ్గర తిరగకుండా మనల్ని మనమే ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తే రసూల్ లాంటి వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు. ఈ రసూల్ గారి కథ మనకు ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కథ కాదండి, నిజ జీవితం. సో ఈ షేక్ రసూల్ గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వీరి జీవితం ప్రతి ఒక్క యువకుడికి, యువతకు, అలాగే యువత యువకులు ప్రతి ఒక్కరికి, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం కావాలని చెప్పి కోరుకుంటూ, ఇంత మంచి ఆ వ్యక్తి గురించి పరిచయం చేసిన ఈనాడు సంస్థ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.